Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి చామగడ్డల పులుసు. చామగడ్డతో ఇలా పులుసు చేసుకోండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా సులువు. ఎండాకాలంలో ఎక్కువగా పులుసు కూరలు తినాలనిపిస్తూ ఉంటుందండి. కాబట్టి చామదుంపలతో ఇలా గనక పులుసు పెట్టుకున్నట్లయితే చాలా ఇష్టంగా టేస్టీగా ఉంటుంది. అచ్చం మనకి చేపల పులుసు లాగానే చాలా రుచిగా చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ చామగడ్డతో పులుసుని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసిద్దాము. ఈ చామగడ్డల పులుసు రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చామగడ్డలు తీసుకున్నానండి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఈ చామగడ్డల్ని శుభ్రంగా కడగాలి. వీటిని చామగడ్డలు అనొచ్చు, చామదుంపలు అనొచ్చు, ఎలా పిలిచినా కూడా అదే పేరండి. ఇంకొన్ని నీళ్ళను పోసి చామగడ్డలు మునిగేంత వరకు నీళ్లు పోసి ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసి ఇప్పుడు ఈ గిన్నెపై మూత పెట్టి చామగడ్డల్ని ఉడికించుకోవాలి. ఇవి సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత వాటి పై పొట్టును తీసేయాలి. ఇలా పై పొట్టు తీసిన తర్వాత పెద్ద సైజుగా ఉంటే ఈ విధంగా తరిగి పెట్టుకోండి. ఒకవేళ చిన్న చిన్న చామగడ్డలు అయితే తరగకపోయినా పర్లేదు, ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన లోతుగా ఉన్న గిన్నె పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు నూనె పోయాలి. నూనె వేడైన తర్వాత ఇందులో ఒక నాలుగైదు మెంతులు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర ఆవాలు చిటపట్లాడేటప్పుడు ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా పొట్టు తీసి తరిగి పెట్టుకున్న చామగడ్డలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో వీటిని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందే ఆయిల్లో ఫ్రై చేయడం ద్వారా ఆ ఫ్లేవర్లు అన్నీ కూడా చామగడ్డలకి బాగా పడతాయి. చామగడ్డల్ని ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు గుజ్జును వేసుకోవాలి. ఈ పులుసుని రెడీ చేసుకునే ముందే చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. ఆ చింతపండులో గుజ్జునంతా తీసి ఇందులో పోసుకోవాలి. చింతపండు గుజ్జునంతా పోసిన తర్వాత పులుపుని సరి చూసుకుంటూ నీళ్ళని పోయాలి. ఈ పులుసు కొంచెం చిక్కగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొన్ని నీళ్ళని తక్కువగానే పోసుకోవాలి. పులుపుకు తగ్గట్టు నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ వరకు బెల్లం వేసుకోవాలి.
రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసాను. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ పులుసును బాగా మరిగించుకోవాలి. చింతపండు పచ్చిది వేసాం కాబట్టి ఆ పచ్చివాసన పోయి పులుసు దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మూతని మామూలుగా ఇలా పెట్టుకొని ఈ పులుసుని మరిగించుకోవాలి. పులుసు బాగా మరిగి ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతి పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలాగే ఉంచి మరిగించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నెని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ పులుసునంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని దీనినంతా కూడా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పులుసు అంతా కూడా బాగా మరిగి ఈ విధంగా దగ్గర పడింది. ఇది చిక్కగా ఉంటేనే బాగుంటుందండి. సర్వ్ చేసుకుంటే అంతేనండి, chamagadda pulusu అయితే రెడీ అయిపోయింది. ఈసారి చామగడ్డలతో ఈ విధంగా పులుసు పెట్టుకోండి ఫ్రెండ్స్, రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. మొత్తం పులుసుతోటే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. చామగడ్డ పులుసుని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేయండి. మీకు ఈ పులుసు రెసిపీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.